Hi, welcome to Kakatiya Fire Academy. Important notification వచ్చింది. మన ఫైర్మెన్గా ముంబైలో పోస్టులు పడ్డాయి కదా, సో అది అందరూ అప్లై చేసుకోండి. 50 or 60 plus ఉన్నాయి జాబ్స్. అది కంపల్సరీ సౌతర్న్ వాళ్ళకి కూడా కొంచెం వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి కొంచెం రిజర్వేషన్ ఉంటాయి. దాంట్లో జాబ్స్ పరంగా రిజర్వేషన్స్ ఉంటాయి, ఓపెన్ కేటగిరీలో కూడా ఉంటాయి. సో అది సెంట్రల్ కాబట్టి మీరు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో గైస్, కంపల్సరీ అప్లై చేసుకోండి. డెఫినెట్లీ ఆ జాబ్ కొట్టే అవకాశాలు ఉంటాయి. Thank you.